నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. సహకార సంఘాల ద్వారా రైతులకు మెరుగైన సేవలను అందించాలని కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు పేర్కొన్నారు. కాకినాడ జిల్లా ఏలేశ్వరం వేదిక ఫంక్షన్లో ఎమ్మెల్యే సత్యప్రభ అధ్యక్షతన లింగంపర్తి పీఏసీఎస్ పాలకవర్గం ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. సహకార సంఘం అధ్యక్షుడిగా పెంటకోట మోహన్, సభ్యులు ధనేకుల అదృష్టదేవుడు, వేమగిరి ధర్మరత్నం ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, తుమ్మల బాబు మాట్లాడుతూ లింగంపర్తి సొసైటీ అభివృద్ధికి తమ పూర్తి సహకారం అందిస్తామని భరోసా ఇచ్చారు. అనంతరం M P Tangella Uday Srinivas, M L A Varupula Satyaprabha, D C C B chairman Tummala Babu, కూటమి నాయకులు రైతులతో కలిసి నూతన కమిటీ సభ్యులను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న ఎమ్మెల్యే సత్యప్రభ గారికి, అలాగే జిల్లా డిసిసిబి బ్యాంక్ చైర్మన్ తుమ్మల బాబు గారికి, కూటమి జనసైనికులకి, జనసేన నాయకులకి, టీడీపీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే బీజేపీ నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ఇచ్చిన, టీడీపీకి ఇచ్చిన, బీజేపీకి ఇచ్చిన, ఇది కూటమి ప్రభుత్వంలో వచ్చే పదవి, ఇది కూటమి పదవి, ఇది అందరి పదవి. అలాగే ఈ దేశంలో మన ప్రధాని నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో ఈ సొసైటీస్ అనేది ఎంత అభివృద్ధి చెందింది అనేది చాలా సింపుల్ గా ఒక ఫోర్ ఫైవ్ పాయింట్స్ లో మీకు చెప్పి నేను ఫినిష్ చేస్తాను. యాక్చువల్లీ ఫస్ట్ టైం సొసైటీస్ కంటూ త్రిభువన్ సహకారి బిల్ అని పార్లమెంట్ లో బిల్ పెట్టింది ఈ కూటమి ప్రభుత్వం. అందులో ఏంటి అంటే టోటల్ ఎనిమిది లక్షల ముప్పై ఆరు వేల సొసైటీస్ ఉండగా ముప్పై ఒక కోట్ల మంది రైతులు దీన్ని అనుసంధానమై ఉండడంతో పాటు కొత్తగా ఇంకొక రెండు లక్షల సొసైటీస్ ఏర్పాటు చేయాలని, అందులో ఈ యూనివర్సిటీ బిల్ బిల్ ద్వారా కొత్తగా పెట్టిన బిల్ ద్వారా అరవై మూడు వేల ప్యాక్స్ ని కంప్యూటరైజ్డ్ ఆల్రెడీ చేశారు, డిజిటలైజ్ చేశారు. డిజిటలైజ్ ఎందుకు చేయబడింది అంటే మీకు ఈ మార్కెటింగ్ అంటే ఆన్లైన్లో మార్కెటింగ్ విధానం కానివ్వండి, ఈ కొత్తగా రాబోయే యూనివర్సిటీలో కూడా ఎంపవర్మెంట్ అంటే మీరు నేర్చుకోవడానికి ఈ సొసైటీస్లో పనిచేసే ఎంప్లాయీస్ని నేర్చి నేర్పి అంటే ఎడ్యుకేట్ చేసి మీకు ఇంకా సహాయపడేగా పడేలాగా ఈ ప్రభుత్వం చాలా చర్యలు తీసుకుంటుంది. వ్యవసాయం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అంటే, దేశానికి వంద రూపాయలు వస్తుంది అంటే అందులో పదిహేడు రూపాయలు వ్యవసాయం ఇస్తుంది. అదే అంటే వంద రూపాయల్లో పదిహేడు రూపాయలు వ్యవసాయం ఇస్తుంటే, కానీ ఉపాధి మాత్రం యాభై మందికి ఇస్తుంది. అంటే ఈ దేశంలో వ్యవసాయం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మీరు ఆలోచించండి. పదిహేడు రూపాయలు ఇచ్చినా ఉపాధి మాత్రం యాభై మందికి ఇస్తుంది వందలో. సో వ్యవసాయం అనేది ఎంత ఇంపార్టెంట్ అని గుర్తించి ఎప్పుడూ కూడా ఇచ్చిన మాట ప్రకారం రైతులకి.
ఈరోజు మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో లింగంపర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘానికి నూతనంగా త్రీ మెన్ కమిటీ ప్రమాణ స్వీకారానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మీ అందరి అభిమాన నాయకురాలు, ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభారాజు గారికి నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే ఇప్పటి వరకు కూడా మన మధ్యలో యంగ్ అండ్ డైనమిక్ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారు ఉండడం జరిగింది. వారు అర్జెంటుగా కాకినాడలో హాకీ పోటీలు నిర్వహిస్తున్నటువంటి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కోసం ఆయన మధ్యలో వెళ్ళడం జరిగింది. వారికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. అలాగే జనసేన పార్టీ సీనియర్ నాయకుడు మేడిశెట్టి బాబీ గారికి కూడా నా యొక్క నమస్కారాలు. భారతీయ జనతా పార్టీ ప్రత్తిపాడు సీనియర్ నాయకులు కన్వీనర్గా ఉన్నటువంటి సింగిల్దేవి సత్యరాజు గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పెద్దలు ఏలేశ్వరం మండల అధ్యక్షులు సూత బోరయ్య గారికి, పెద్దలు గౌరవనీయులు లింగంపర్తిలో కూడా వర్షం కురిసినప్పటికీ కూడా ఇక్కడ ఫంక్షన్ మార్చేవాళ్ళు వెంటనే ఇక్కడికి ఇచ్చేసి మీ ఈరోజు అధ్యక్షత వహిస్తున్నటువంటి మోహన్ గారు కానీ మీ శాసనసభ్యురాలు సత్యప్రభ రాజా గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఎంతసేపు వేచి ఉన్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. పత్రికా మీడియా విలేకరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మరి నూతనంగా బాధ్యతలు స్వీకరిస్తున్నటువంటి సోదర సమానుడు పెంటకోట మోహన్ గారికి నా యొక్క పూర్తి అండ ఎల్లప్పుడూ కూడా సొసైటీ అభివృద్ధిలో నేను డిసిసిబి చైర్మన్ గా పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే కూడా సత్యప్రభ గారు కూడా ఇద్దరు సభ్యులు సెలెక్ట్ చేశారు. అందులో ఒకరు అదృష్టం, ఒకరు ధర్మం. ఈయన అదృష్ట దీపుడు. మా నాకు చిన్న నుంచి చిన్నప్పటి నుంచి నా ఫ్రెండ్, అంటే నాకన్నా పెద్దవాడు కానీ చిన్నప్పటి నుంచి నాకు బాగా స్నేహితుడు ధనేకల అదృష్ట దీపుడు గారు. వీరి పేరులో అదృష్టం ఉంటే మన వ్యాంగిరి ధర్మరాజు గారు, ఈవిడ పేరులో ధర్మం ఉంది. న్యాయంగా ఎక్కడ పక్షపాతానికి తావు లేకుండా ఈ సహకార రంగానికి రైతులకు ఎక్కడ కూడా అన్యాయం జరగకుండా ఈ సహకార సంఘాన్ని అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కూడా ఈ ముగ్గురు త్రీ మ్యాన్ కమిటీని పూర్తిగా మరి సత్యప్రభ గారు కానీ మేము కానీ ఎల్లప్పుడూ అండగా ఉంటామని సవివరంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇంత చక్కటి వాతావరణంలో మరి వేదిక ఫంక్షన్ హాల్లో ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి సోదరుడు అడిగారు, మీకు భద్రవరం రూట్లో ఒక పవన్.